Sodla Duda गांव में एक गिरजाघर को शुद्धिकरण करने के बाद वहां भैरव जी की मूर्ति स्थापित की गई है। लोगों का मानना है कि देश में पहला मामला होगा जब किसी गिरजाघर को मंदिर में बदला जा रहा है।
Praise Lord. Dayakar evangelism ఇండియాకి మరొకసారి స్వాగతము. దేవుడు చేస్తున్న మేలును బట్టి నేను దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాను. ఫ్రెండ్స్, ఈ మధ్యలో Rajasthan గురించి నేను రెండు వీడియోస్ తీసినాను. ఈ రెండు వీడియోస్లో ఒక దాంట్లో మీడియా చెప్పినట్టు ఒక పాస్టరు పూజారిగా మారాడని,
सबसे बड़ी घर वापसी, जी हां, तो बांसवाड़ा के एक गांव में एक साथ तीस परिवारों की घर वापसी हुई है, जो चर्चा का विषय बनी हुई है। इन परिवारों ने पैसे की लालच में आकर तीस साल पहले ईसाई धर्म को अपना लिया था। साथ ही सभी ने मिलकर चर्च का शुद्धिकरण कर उसे मंदिर में बदल दिया है।
దాని తర్వాత మేము ఎంక్వైరీ చేసిన తర్వాత అక్కడ ఉన్న పరిస్థితి ఏంటిదో తెలుసుకున్న తర్వాత అసలు ఆ వ్యక్తి పాస్టరే కాడు. పాస్టర్కి ఇతనికి గొడవైన తర్వాత ఇతను సపరేట్గా ఎక్కడైతే ఇతను ఉంటాడో, ఈ గౌతమ్ అనే వ్యక్తి ఎక్కడైతే ఉంటాడో అతని ల్యాండ్లో క్రిస్టియన్ ఆర్గనైజేషన్తో కలిసి ఆ ల్యాండ్ పైన తను ఒక ఇల్లు కట్టుకున్నాడు. అంటే ఒక చర్చ్ కట్టుకున్నాడు. ఆ ల్యాండ్ పైన చర్చ్ కట్టించుకున్నాడు. చర్చ్ కట్టి కేవలం వన్ ఇయర్ మాత్రమే అయింది, టూ ఇయర్స్ వన్ ఇయర్స్ అయింది అనుకుంటాను. అయితే దీని తర్వాత అంత లాభాలు పొందుకున్న తర్వాత ఎప్పుడైతే అక్కడ ఉన్న పాస్టర్తో ఇతనికి పడలేదో ఇతను సపరేట్ వెళ్ళిపోయాడు.
पहले मैं था हिंदू धर्म में, पहला हिंदू धर्म में था। इसके बाद में छोटी बड़ी बीमारी आ गई, इसलिए मैंने एक दूसरे से सुना कि वहाँ जो थे बगैर पैसे बीमार।
పైగా ఆ గ్రామంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ తరఫు నుంచి కూడా ఒక ముప్పై కుటుంబాన్ని తీసుకుపోయాడు అని మనం వీడియోలో చూసాము. మీడియాలో అయితే ఇంకా రెండు వందల మంది పైగా అని చెప్పారు. ఎంత ఫేక్ మాటలు మాట్లాడారంటే మీడియాలో అసలు ఆ ప్రాంతంలో ఏం జరిగింది, ఆ ప్రాంతంలో వెళ్ళిన సేవకులు ఏం మాట్లాడారో అనే దాని గురించి నేను మీకు ఒక వీడియో చూపెట్టబోతున్నాను. మన తెలుగు బ్రదరే, ఆంధ్రాలో ఉంటారు, శామ్ రోషన్ బ్రదర్ పేరు. మీకు స్క్రీన్ పైన అతని ఫోటో పెడతాను. ఆ బ్రదర్ గారు Rajasthan లోనే ఏ రోజైతే ఈ సంఘటన జరిగిందో ఆ బ్రదర్ అక్కడనే దగ్గర ఉన్న టౌన్ ఏదైతే ఉందో ఈ బాన్స్వాడా అనే ప్రాంతంలోనే ఉన్నారు. అక్కడ నుండి నెక్స్ట్ డేనే ఆ గ్రామంకి వెళ్ళి ఏ గ్రామంలో అయితే ఇది జరిగిందో అక్కడ ఉన్న ప్రజలు ఏం మాట్లాడుతున్నారో మీరు వినండి. ఒక చిన్న క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను నేను మీకు. ఎవరైతే అంటున్నారు కదా ఇది ఒకప్పుడు టెంపుల్ అని, ఈ చర్చ్ ఒక నూట ఇరవై సంవత్సరాల ముందు టెంపుల్ అని చెప్పారు. తర్వాత అక్కడ చర్చ్ కట్టుకున్న తర్వాత ఆ చర్చ్ ఇప్పుడు మరొకసారి భైరవ టెంపుల్ గా మార్చారు.
गिरजाघर को शुद्धिकरण करने के बाद वहां भैरव जी की मूर्ति स्थापित की गई है। लोगों का मानना है कि देश में पहला मामला होगा जब किसी गिरजाघर को मंदिर में बदला जा रहा है।
మీకు ఒక క్లియర్ గా ఒక మాట చెప్పాలనుకుంటున్నాను.
ఆ చర్చ్ ఏదైతే ఉందో అది రీసెంట్గా ఫండ్స్ మీద తయారు చేపించుకున్న చర్చ్. అది ల్యాండ్ అతనిదే, కానీ చర్చ్ మాత్రం ఫండ్ ద్వారా తెప్పించుకున్నాడు, చేపించుకున్నాడు. అతను ఒక పచ్చి తాగుబోతాడు, గొడవ పడేటోడు, అందరితో లేనిపోని డబ్బులంటే పిచ్చి. అలాంటి వ్యక్తి ఇప్పుడు దేవుణ్ణి వదులుకొని ఇక నేను ఏదో పెద్ద గర్వపసి చేసుకున్నానని ఈ మధ్యలో బాగా హైలైట్ అవుతున్నాడు. ఆ వ్యక్తి భార్య ఇప్పుడు కూడా క్రీస్తునే నమ్ముతుంది. ఆ గ్రామంలో ఉన్న కొంతమంది ఆడవాళ్ళు ఇప్పుడు కూడా యేసు క్రీస్తుని దృఢంగా నమ్ముతున్నారు. ఆ చర్చ్ సిక్స్ మంత్ నుంచి ఖాళీగా ఉంది. ఆ సిక్స్ మంత్స్ అంటే ఆ చర్చిలో ఎవరు పోతలేరు ఆరు నెలల నుండి. మరి వాళ్ళు ఎక్కడ వెళ్తున్నారు? పక్కన ఉన్న గ్రామంలో చర్చికి వెళ్తున్నారు. మీరు ఒకసారి ఆ గ్రామం ఎలా ఉందో నేను మీకు చూపెడతాను. ఈ మధ్యలో ఈ ఇష్యూ అయిన తర్వాత చాలా మంది యూట్యూబర్స్ కానీ లేకపోతే లోకల్ ఛానల్స్ వాళ్ళు కానీ ఆ ప్రాంతంలో పోయి బాగా ఆ ఏరియాని హైలైట్ చేయడం జరిగింది. ఒకసారి ఆ ప్రాంతం ఏంటిదో మీరు ఒకసారి చూడండి, ఏ విధంగా ఉంటుందో చూడండి. చూసిన తర్వాత నేను మీతో మాట్లాడతాను.
बांसवाड़ा जिले का सोदड़ा दूधा गांव है, जिसके अंदर तीस परिवार पहले ईसाई थे और अब हिंदू बन चुके हैं। हमारी टीम पहुंच चुकी है इस गांव में।
ఆ ప్రాంతంలో ఈ శామ్ బ్రదర్ ఎవరైతే ఉన్నారో ప్రస్తుతానికి ఇప్పుడు కూడా అక్కడనే ఉన్నారు.
ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ వందనాలండి. ఈరోజు నేను Rajasthan లో ఉన్నాను. సో Rajasthan లో నుండి గుజరాత్ వెళ్ళే హైవే మీద నేను బ్రదర్ రమేష్ గారు ఇద్దరం బండి మీద వెళ్తున్నాం. మేము మండుటెండలో మెరేనా అనే ప్రాంతానికి వెళ్తున్నాం. మెరేనా, అక్కడ పాస్టర్ గారు ఉన్నారు. అక్కడ చిన్న ప్రార్థనా సభ ఉంది ఈరోజు సాయంత్రం. అందుకే మధ్యాహ్నం బయలుదేరి వెళ్తున్నాం. మండుటెండలో మెరేనా అనే ప్రాంతానికి వెళ్తున్నాం. ఊరి పేరు మెరేనా, బిల్క్వా పక్కన. సో ప్రార్థన చేయండి, మరి అక్కడ ఎటువంటి క్రీస్తు విరోధులు ఎవరు రాకుండా, ఎటువంటి ప్రాబ్లం క్రియేట్ చేయకుండా దేవుని యొక్క సేవ మంచిగా జరగాలని ప్రార్థనలు అందరూ దేవుని వాక్యం విని దేవుని వైపు తిరిగి మారు మనసు పొందాలని, పాప జీవితం విడిచిపెట్టి నూతన జీవితంలోకి నూతన మార్గంలోనికి రావడానికి సహాయం దేవుడు దయచేయాలని ప్రార్థన చేయండి. సో మేము వెళ్ళే రోడ్డు చూపిస్తాను. ఇది ప్రస్తుతం Rajasthan లో రోడ్డు.
తరచుగా మణిపూర్కి వెళ్తూ ఉంటారు. మణిపూర్లో ఒక విధంగా చెప్పాలంటే కుకీస్ వాళ్ళ తరఫు నుంచి ఇతనికి ఈజీ పర్మిషన్ ఉందండి. ఈజీగా వెళ్తారు, ఈజీగా వస్తారు. అక్కడ జరుగుతున్న ప్రతి ఇన్ఫర్మేషన్స్ అనేది బ్రదర్కి చెప్తా ఉంటారు. నేను మణిపూర్ విషయంలో కూడా ఒక వీడియో తీయబోతున్నాను. అందులో ఈ శామ్ బ్రదర్ గారు ఏ విధంగా అక్కడ వర్క్ చేశారో, వాళ్ళని ఏ విధంగా సహాయం చేశారో అది కూడా నేను మీకు ముందు చూపెట్టబోతున్నాను. ప్రస్తుతానికి శామ్ బ్రదర్ Rajasthan లో ఉన్నారు. అక్కడ ఉన్న బాన్సువాడ ప్రాంతంలో ఉన్నారు. నిన్న రాత్రియే ఆ బ్రదర్ దగ్గర పోయి మాట్లాడడం అనేది జరిగింది. అక్కడ చిన్న ఆరాధన కూడా చేయడం జరిగింది. అక్కడ ఉన్న స్థానికులు ఏం మాట్లాడుతున్నారో మీరు వినాలి. నేను వీలైతే దీన్ని తెలుగులో ట్రాన్స్లేషన్ చేయడానికి ట్రై చేస్తాను. సో Let's start the video.
का विश्वासी है।
पास्टर नहीं है, वो विश्वासी है। और पिछले कुछ समय से
छः महीने पहले उसकी पत्नी
छः महीने पहले से वो चर्च बंद था और किसी बिलीवर्स मिशन से चर्च बनाने कोई पास्टर वहाँ पर आराधना करने के लिए आ रहा था और वहाँ पर चर्च भवन बनाने की बात हुई तो उनको ज़मीन का डॉक्यूमेंट यानी कि रजिस्ट्री करा के देने के लिए बोला तो गौतम भाई ने मना बोला और वो फिर उस समय नहीं दिया, रजिस्टर डॉक्यूमेंट्स नहीं दिया, तो वो पास्टर आना बंद हो गया।
ఇక్కడ చెప్తున్న మాట ఏంటిదంటే లాస్ట్ సిక్స్ మంత్స్ నుంచి ఆ చర్చ్ క్లోజ్ ఉంది, అక్కడ ఎవరు పోతలేరని చెప్తున్నారు. అక్కడ ఫస్ట్ పాస్టర్ వచ్చి చర్చ్ కడదాం అని అనుకునే సమయంలో ఆ గౌతమ్ అనే వ్యక్తి డాక్యుమెంట్స్ ఇవ్వనని చెప్పాడు. దాని తర్వాత షాలోమ్ మినిస్ట్రీ తరఫు నుంచి ఇంకొక పాస్టర్ గారు వచ్చి ఆ ప్రాంతంలో ఫండ్స్ ద్వారా చర్చ్ తయారు చేశారని చెప్తున్నారు.
और कुछ समय बाद दूसरा पास्टर वहाँ पर आराधना के लिए आया और शालोम मिशन से, और शालोम मिशन वालों ने वहाँ पर भवन खड़ा किया, कुछ मदद दिया भवन बनाने के लिए।
ఆ చర్చ్ బిల్డ్ చేసిన తర్వాత మనోడు దాన్ని గుడిగా మార్చుకున్నాడు.
और वहाँ पर भवन डेढ़ साल से डेढ़ साल से ना डेढ़ साल से भवन बनाया गया।
ना डेढ़।
और उसके बीच पास्टर और गौतम भाई का किसी कारणवश मनमुटाव हुआ, बोलना हुआ, उस कारण वो पास्टर वहाँ पर आराधना करने के लिए नहीं आ पाया। छः मंथली पहले सितंबर से ना सितंबर से उनमें वाद विवाद हुआ पास्टर और गौतम भाई, वो वहाँ के मुखिया वडील है, गौतम भाई वडील है उनका।
तो ए, एक मिनट पास्टर जी, आपने बोल रहे थे ना डेढ़ में डेढ़ साल हो गया चर्च बनाया, लेकिन वो, वो गौतम ग्रास्य जो बाबा जो बोल रहे हैं, तो तीस साल से मैं सेवा कर रहे प्रभु का, मैं पादरी था तीस साल, ये सच्चाई झूठ है?
हाँ, डेढ़ साल। हम्म झूठ है, बिल्कुल अफवाह है।
हम्म
ये तीस साल से कहने का मतलब वो विश्वास में है, और वो
हम्म
ఆ వ్యక్తి ముప్పై సంవత్సరాల నుంచి పాస్టర్గా లేడు,
भी ऐसा विश्वास, सच्चा
सच्चा विश्वास नहीं है।
కేవలం అతను ఒక విశ్వాసి,
विश्वास नहीं है, अच्छा विश्वास है।
हम्म
అంత అబద్ధాలు మాట్లాడుతున్నారని ఇక్కడ చెప్తున్నారు.
उसने ऑलरेडी अपना जीवन परिवर्तन नहीं किया, वो दुनियादारी का जीवन जीता है।
दारू गुटखा तंबाकू।
हाँ, जैसे अन्य जाति के लोग खाने पीना और उसने कोई उसका जीवन परमेश्वर को सौंपा नहीं है
हम्म
ఆయన ఒక తాగుబోతంట,
हम्म
और
బీడీలు గుట్కాలు అన్నీ తింటాడంట.
आवाज मत करना। हम्म
ఆయన పాస్టర్ అని చెప్పుకుంటున్నాడు, కానీ ఆయన పాస్టర్ ఏమాత్రం కాదు అని చెప్తున్నారు ఇక్కడ.
सौंपा नहीं है और वो ऑलरेडी पास्टर नहीं है, तीस साल से विश्वास में था।
हम्म मैंने सुना उसका मिसेस आ, मैं प्रभु को नहीं छोड़ सकते आप, बल्कि आपको छोड़ेगा, ऐसा करके वो हस्बैंड को छोड़ के वो तो प्रभु में चले गए, ऐसा सुना।
हाँ, वो ये गौतम बाबा
हम्म
ఆ గౌతమ్ వాళ్ళ భార్య చాలా గట్టిగా క్రీస్తుని నమ్ముకుంది.
अकेला ने घर वापसी किया। वो बोल रहे हैं, मीडिया वाले बता रहे हैं, घर वापसी मतलब आ, प्रभु को छोड़ करके वो भैरव जी का मूर्ति अकेले बंदे ने वो किया है।
ఇతను మాత్రము డబ్బుకి లోపడిపోయి ఘర్వాపసి చేసుకున్నాడు. అదేవిధంగా వాళ్ళ కుటుంబంలో ఈయన ఒక్కడు మాత్రమే ఘర్ వాపసి అయ్యాడంట.
और तीस परिवार ने वापसी।
చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మీరే చెప్పండి, అక్కడ జరుగుతున్న మీడియా ఎంత అబద్ధం మాట్లాడుతుందో. మీడియా ఎందుకు అంత అబద్ధం మాట్లాడుతుందంటే మీడియా కూడా ఫండెడ్ ద్వారా నడిపిస్తున్నారు కాబట్టి. చాలామంది ఈ మధ్యలో మీడియాలో అబద్ధం ఎలా స్ప్రెడ్ చేయాలో అనే దాని గురించి ఒక నరేటివ్ క్రియేట్ చేశారు. ఒక చిన్న రాంగ్ ఇన్ఫర్మేషన్ ద్వారానే నాగ్పూర్ అంత పీస్ ఏరియా కొట్టుకొని చేస్తున్నారు. కమ్యూనల్ వైలెన్స్ అయింది, అదంతా మనకందరికీ తెలుసు. ఏ విధంగా హిందూ ముస్లిం కొట్టుకుంటున్నారు. ఇలాంటి రాంగ్ ఇన్ఫర్మేషన్స్ వల్లనే కదండి ఈరోజు క్రైస్తవ సమాజానికి వీళ్ళు ఒక చెడు పేరు తీసుకొని వస్తున్నారు. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి friends. God bless you all. Have a great day.